Janata news 9కి స్వాగతం. నా పేరు దివ్య. నంద్యాల జిల్లా నంద్యాల పట్టణంలోని ప్రైమ్ కేర్ ఆసుపత్రి నిర్వాహకులు మంగళవారం మీడియా సమావేశం నిర్వహించారు. వైద్యులు డాక్టర్ లక్ష్మీ అనూష మరియు డాక్టర్ హేమంత్ మాట్లాడుతూ కార్పొరేట్ స్థాయి ఆసుపత్రిలో చేయాల్సిన అత్యవసర శస్త్రచికిత్సను నంద్యాల పట్టణంలో చేశామని తెలిపారు. అపస్మారక స్థితిలోకి వెళ్లిన మహిళకు అరుదైన శస్త్రచికిత్సను విజయవంతంగా చేశామని తెలిపారు. వివరాల్లోకి వెళితే కొమ్మూరు కొట్టాల గ్రామానికి చెందిన శిరీష అనే 30 ఏళ్ల మహిళ కడుపు నొప్పి, రక్తస్రావంతో అపస్మారక స్థితిలో స్థానిక ప్రైమ్ కేర్ ఆసుపత్రికి వచ్చారు. ఆమెకు వెంటనే స్కానింగ్, వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆమెకు పిండం గర్భసంచిలో కాకుండా పక్కన ఉన్నట్లు గుర్తించారని తెలిపారు. గతంలో కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్స చేయించుకున్నారని, అయినప్పటికీ ఆమెకు గర్భం రావడంతో ఆ పిండం గర్భసంచి పక్కన రావడంతో తీవ్ర రక్తస్రావం అవుతుండటంతో ఆమెకు అప్పటికే రక్తం 2 పాయింట్లు మాత్రమే ఉంది. దీంతో బీపీ కూడా 60కి వచ్చింది. వెంటనే ఆమెను అత్యవసర విభాగంలోకి తీసుకువెళ్లి 4 పాయింట్ల రక్తం ఎక్కించి ల్యాపరాటమీ శస్త్రచికిత్సను చేశారు. శస్త్రచికిత్స విజయవంతం కావడంతో ఆమెకు ప్రాణాపాయ పరిస్థితి తప్పింది. ఈ అరుదైన శస్త్రచికిత్స చేయాలంటే వైద్యులు రిస్క్ తీసుకుని అత్యవసరంగా చేసి కాపాడారని కుటుంబ సభ్యులు వైద్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఆమెను మంగళవారం డిశ్చార్జ్ చేశారు.
డాక్టర్ హేమంత్ రావు, మేము ప్రైమ్ కేర్ హాస్పిటల్లో ఉన్నాము. ఈ పేషెంట్ పేరు శిరీష అండి, 30 సంవత్సరాల వయసు. తిను కొమ్మూరు కట్టాల గ్రామానికి చెందిన యువతి. తిను వచ్చినప్పుడు మన హాస్పిటల్కి జనవరి 30వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో వచ్చింది. వచ్చిన టైంలో ఆల్రెడీ ట్యూబెక్టమైజ్డ్ ఈమె, అంటే పిల్లలు కాకుండా ఆపరేషన్ అయిన అమ్మాయి. వచ్చినప్పుడే అపస్మారక స్థితిలో వచ్చింది మన దగ్గరికి. బీపీ ఒక 60/60/40 అట్లా, పల్స్ రేట్ చాలా ఎక్కువ ఉంది. షాక్ అంటాం మేము ఇంగ్లీష్లో. షాక్లో, హెమరేజిక్ షాక్లో మన హాస్పిటల్కి వచ్చింది. వచ్చిన తర్వాత మనము వెంటనే తనకి రక్తం స్టార్ట్ చేసేసి వెంటనే ఆపరేషన్కి తీసుకున్నాము. రప్చర్డ్ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీగా నిర్ధారించి దాన్ని ఆపరేషన్ చేసి ఆ రప్చర్ అయిన భాగాన్ని తీసేసాము. తర్వాత ఈమె స్టేబుల్ అవ్వడానికి ఒక 4-5 గంటలు పట్టింది. తర్వాత స్టేబుల్ అయిన తర్వాత మనం హాస్పిటల్కి మార్చుకొని ఒక 2-3 రోజుల పాటు కొంచెం బీపీ అంత లోయర్ సైడే ఉండింది. అంతా బ్యాకప్ అంతా పెట్టుకొని తనని ఒక 7 డేస్కి, ఇవాళ పోస్ట్ ఆపరేటివ్ డే 7 అండి, ఇవాళ డిశ్చార్జ్ చేస్తున్నాము. స్టేబుల్గా ఉంది ఇప్పుడు.